అందరికీ నమస్కారం. నేను మీ శ్వేత. Welcome to T six T V news. ఈరోజు మనం కల్వకుంట్ల కవితక్క గారి ఇంటి దగ్గర ఉన్నాము. హ్యూమన్ రైట్స్ డైరీ ఆవిష్కరణ కోసం కొంపల్లి సత్య సత్యనారాయణ గారు ఇక్కడికి విచ్చేశారు. చెప్పాలి. అందరికీ నమస్కారం. నేను మీ శ్వేత. ఈరోజు మనం కల్వకుంట్ల కవితక్క గారి ఇంటి దగ్గర ఉన్నాము. నేషనల్ ప్రెసిడెంట్ కొంపల్లి సత్యనారాయణ గారు హ్యూమన్ రైట్స్ డైరీ ఆవిష్కరణ సందర్భంగా మన హ్యూమన్ రైట్స్ మహిళా విభాగం నుండి మన మహిళలందరూ డైరీ ఆవిష్కరణ కోసం ఇక్కడికి విచ్చేశారు.
ఈరోజు ఎమ్మెల్సీ కవిత గారి దగ్గరికి మనం Human Rights Public Protection Service National Dairy ఓ ఆవిష్కరణ కోసం వచ్చాము. ఈ మహిళలు మరియు మన మా గ్రూపు కొంతమంది వచ్చాము. ఇక్కడికి విచ్చేసి ఆ, ఇక్కడ డైరీ ఆవిష్కరణ కావించి మన రూప్ సింగ్ గారి ద్వారా, తర్వాత మన గోషామహల్ ఇన్ఛార్జి మహేందర్ అన్న ద్వారా ఉమ్, మనం ఇక్కడ డైరీ ఆవిష్కరణ చేసుకున్నాము. ఆ, ఇది చాలా హ్యాపీనెస్ అనిపిస్తా ఉంది. ఓకే.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల హద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా. నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా. నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా.